నమస్తే, జై భీమ్. నేను మారేడు మోహన్ కుమార్. మిత్రులారా, గత 2 రోజుల క్రితము pastor praveen pagadala అనేటటువంటి వ్యక్తి ఒక యాక్సిడెంట్ లేదా కుట్ర ఏదైనా అయి ఉండొచ్చు, దాని ద్వారా మరణం చెందినటువంటి విషయం మనకందరికీ తెలుసు. అయితే పోలీసుల కథనం ప్రకారము అతను ఒక యాక్సిడెంట్ ద్వారా మరణించినట్టుగా మనకు ప్రస్తుతానికి అర్థమవుతుంది. అయితే ఒక ఎంక్వైరీ కూడా ఆన్ ప్రాసెస్ ఉంది. అయితే ఈ లోపల క్రైస్తవ సమాజాన్ని మొత్తాన్ని కూడా రెచ్చగొట్టాలనే ఒక ఉద్దేశంతో, క్రైస్తవ సమాజానికి ఒక నాయకునిగా, కొత్త నాయకునిగా అవతరించాలనే ఉద్దేశంతో చనిపోయినటువంటి ప్రవీణ్ పగడాల శవం పైన పేలాలు ఏరుకునే పనిలో pastor ajay Kumar బిజీగా ఉన్నాడు చాలా. అయితే ప్రభుత్వం కానీ పోలీస్ శాఖ గారు కానీ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక దిక్కు కేసు ఇన్వెస్టిగేషన్లో ఉండంగానే ఈ అజయ్ కుమార్ అనేటటువంటి వాడు ఆ హత్యను ఫస్ట్ ముందేమన్నాడు, మొహమ్మద్ ప్రవక్త గారిని విమర్శించినందుకు గాను ఆ విధంగా మా పైన జరుగుంటుంది అనేది పూర్తిగా చెప్పకుండానే ఒక వ్యక్తి మన సయ్యద్ అనేటటువంటి ఒక ముస్లిం నాయకుడు చేసిండు అనే విధంగా చెప్పబోయి మళ్ళీ దాన్ని అక్కడ దమ్ము సరిపోక, అక్కడ ధైర్యం సరిపోక మళ్ళీ ఆ యొక్క హత్యనో లేకపోతే యాక్సిడెంట్నో ఒక హత్యా కోణంగా హిందువులపైన దోసే ప్రయత్నం చేస్తున్నాడు ఈ పాస్టర్ అజయ్ కుమార్. అరే అజయ్ కుమార్, నీకు నిజంగా దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే, నిజంగా ప్రవీణ్ కుమార్ చనిపోయింది, పగడాల ప్రవీణ్ చనిపోయింది హత్యని నీకు నమ్మకం, అంత గట్టి నమ్మకం ఉంటే, నీ దగ్గర ఆధారాలు ఉంటే పోలీసులకి, లేదా నువ్వు గట్టిగా నమ్ముతున్నావు అంటే కనుక ఎవరు చంపినరు అనేటటువంటి అనుమానం గట్టిగా ఉంటే కనుక చంపింది వీళ్ళే, పలానా మొహమ్మద్ ప్రవక్త గారిని అన్నందుకు చంపిండ్రని చెప్పి ఆయన గట్టిగా నీకు అంత నమ్మకం ఉంటే కనుక గట్టిగా చెప్పు. నీకు ఎవరు చంపిండ్రని చెప్పే దమ్మే లేదు, ధైర్యమే లేదు. నువ్వేం క్రైస్తవ సమాజానికి నాయకుని అవుతావు రా సుంటా నువ్వు. అదేగాక ఇంకోవైపు హిందువులు చంపినరు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు చంపినరు, బీజేపీ వాళ్ళు చంపిన అన్న విధంగా హిందువుల మీద దొబ్బే ప్రయత్నం చేస్తున్నావు. ఏడరా నీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్లు ఉన్నాయా? సన్నాసిగా నువ్వు ఒకవైపు కాకుండా అసలు నేనేమంటున్నానంటే మాకు అనుమానం ఉంది, ఎస్ 100% ఎవరు ఎవరిని చంపినా ఒక మనిషిని చంపే అధికారం లేదు. ఆ పాస్టర్ పగడాల ప్రవీణ్ హత్యనో లేకపోతే యాక్సిడెంట్ పైన ఒక నిష్పక్షపాతమైనటువంటి ఎంక్వైరీ జరగాల్సిందే. కానీ ఆ ఎంక్వైరీలో రాబోయే నిజాలు ఎట్లున్నాయో మరి మాకు కూడా అనుమానాలు ఉన్నాయి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది మీ పాస్టర్ల మధ్యలోనే విపరీతమైన గొడవలు ఉండి ఈ మధ్య షైన్ అవుతున్నటువంటి ప్రవీణ్ పగడాలను ఆయన చంపేయాలని చెప్పి మీ పాస్టర్లు ఎవరైనా ప్లాన్ చేసి చంపిర్రేమో. ఎందుకు ఇందులో ఆశ్చర్యం ఏముంది? ఎన్ని చోట్ల చర్చిలలో బాహాబా గుద్దుకున్నారా మీరంతా కూడా దశమ భాగాల కోసం? మా దళిత బిడ్డలు చెమటోడ్చి ఇచ్చేటటువంటి దశమ భాగాల కోసం గుద్దుకొని చచ్చినటువంటి సందర్భాలు లేవారా?
మాకైతే మాకు ఎస్ మేము కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఆంధ్ర ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వాన్ని. మాకు కూడా ఈ యొక్క మిగతా పాస్టర్ల మీద అనుమానం ఉంది. వాళ్ళ దాంట్లో కూడా చాలా పెద్ద మంది పాస్టర్లు ఉన్నారు, వాళ్ళ వైపు వాళ్ళపైన అనుమానం ఉంది. ముఖ్యంగా ఈ అజయ్ గారి మీద కూడా అనుమానం ఉంది. ఫస్ట్ వీని మీద ఎంక్వైరీ చేయండి. ఎందుకంటే వీడు బ్రదర్ షఫీ పక్కన ఉన్నటువంటి వీడియోలు ఏమంటాడంటే, మేము చావడానికి సిద్ధంగా ఉన్నాం కానీ క్రైస్తవులకు నాయకత్వం లేకుండా పోతుందని. ఎవడు చెప్పిండ్రా నిన్ను నాయకుని ఎంచుకుంటారా అని చెప్పి? నీకు నువ్వే సెల్ఫ్ డిక్లేర్ నాయకునికి అవుతున్నావు. నీకు నువ్వు సెల్ఫ్ డిక్లేర్ నాయకుని కానికే ఈ యొక్క కాన్స్పిరసీయో లేకపోతే యాక్సిడెంట్ను, ఈ యొక్క మరణాన్ని నువ్వు రాజకీయంగా వాడుకొని ఆ యొక్క మరణం పైన, ఆ యొక్క శవం పైన పేలాలు ఏరుకుని తినే పనిలో బిజీగా ఉన్నావురా సుంటా నువ్వు. అరే నీకు నిజంగా న్యాయంగా జరగాలి, ఎవరన్నా దోషులు దొరకాలి, ఒకవేళ నువ్వు అన్నట్టుగానే అది హత్య అయితే కనుక దోషులు దొరకాలనుకుంటే కనుక ఒక జెన్యున్ ఫైట్ చేయరా? రాజకీయం ఎందుకు చేస్తున్నావురా సుంటా దాన్ని? నువ్వు నీ చరిత్ర మొత్తం తెలుసు మాకు, మొత్తం తెలుసు. అరే నువ్వు ఏమంటున్నావురా? మంచి మాట నువ్వు ఒక రకంగా ఇన్షా అల్లా అనాలన్నా లేకపోతే స్తుతి మహిమ అనాలన్నా ఏం బాధ లేదు మాకు, మేము అనడానికి సిద్ధంగా ఉన్నాం అన్నావు. మరి నీకు ఒక ఇంటర్వ్యూలో చూసినా నేను, జై శ్రీరామ్ అన్న నీకు ఎందుకు ఏడ నొప్పి అవుతుందిరా నీకు? అవులా? జై శ్రీరామ్ నీకు మాత్రం నొప్పులు అవుతుంది. అదే ఇంటర్వ్యూలో ఏమంటావు, ఎస్ మేము అందరం హిందువులమే. నువ్వు నిజంగా హిందూకే పుట్టుంటే, నేను హిందూ నన్ను చెప్పుకుంటున్నావు కదా, నువ్వు హిందూకు పుట్టుంటే మరి జై శ్రీరామ్ అను, జై అన్నాడంట అమరయ్య అంటాడంట. మరి మేము కూడా యేసుప్రభుకి అమరయ్య అనాలా? రాముడు భారతదేశానికి ఏం చేసిండు అంటున్నావు. అరే మరి యేసుప్రభు ఏం చేసిండ్రా భారతదేశానికి? బేవకూఫ్ చూపిస్తావా మరి యేసుప్రభు భారతదేశానికి ఏం చూపించిండు అని బైబుల్లో కానీ లేకుంటే హిస్టరీలో కానీ చూపిస్తావా? ఫాల్తు మాటలు మాట్లాడకరా. నువ్వు చదువుకున్నావే కదరా, చదువుకున్నా లేక బిహేవ్ చేయి, కొంచెం ఆపుకో. లేదు ఇంకేం చెప్తాడు, మనకు చర్చిలల్లో మస్జిద్లలో మాకు మాకు ముప్పు పొంచి ఉంది అంటావు. ఏడ పొంచి ఉందిరా? ఏడ చర్చిల మీద మస్జిద్ల మీద దాడులు జరిగినాయిరా? చూపిస్తావా నువ్వు? నువ్వు మతాల మధ్యలో చిచ్చులు పెడుతున్నావు రా బేవకు. సరే నువ్వు అంటున్నావు కదా మీకు ఇబ్బంది అయితే మాకు మేము వస్తామని, మరి పోండ్రా భయ్. గాజాలో ఈరోజు ఎంతోమంది ముస్లింల పైన ఘోరమైనటువంటి మారణకాండ జరుగుతుంది. పోయి మరి గాజాలో పోయి నువ్వు ఆపుపో మరి, శాంతిదూతలాగా పోయి. మరి లెబనాన్, సిరియా, పాకిస్తాన్ చాలా చోట్ల క్రైస్తవుల మీద విపరీతమైన దాడులు జరుగుతున్నాయి. మరి ఆడికి పోయి ఆపుపో మరి వాళ్ళపైన. ఆడ ఆపనికి శాత కాదు, ఆడనేమో కొట్లాడుకునేది మీ రెండు మతాలే. మీరు ఇద్దరు రెండు మతాలు, మీరు దాయాదులు. ఎస్ నిజం కరెక్టే చెప్పినావు, ఇన్ని రోజుల కన్నా ఒప్పుకున్నావు. మీరిద్దరు దాయాదులే, మీరిద్దరు ఒకటే. మీ ఇద్దరు ఎప్పటికైనా మళ్ళీ మీ ఇద్దరి మధ్యలో ఉన్న శత్రుత్వాన్ని తీర్చుకోవడం కోసమే ఈ యొక్క మత ప్రచారాలు చేస్తారన్నమాట వాస్తవం. దాన్ని కరెక్ట్గా చెప్పినావు. కానీ నీ దొంగ మాట లేదురా, నీకు శాతలైతే ఆడపోయి ఆపుకో. చాలా చోట్ల మరి వాళ్ళకు ఈరోజు ముస్లిం క్రైస్తవులకే కదరా జరుగుతున్నది గొడవలు. ఆడ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారా, బీజేపీ వాళ్ళు ఉన్నారా, లేకపోతే హిందువులు ఉన్నారా, ఎవడున్నారా ఆడ?
అంటే ఫాల్తు మాటలు బంద్ చేసి నిష్పక్షపాతమైనటువంటి దర్యాప్తు జరగాలని చెప్పి క్రైస్తవ లోకాన్ని ఎంబడేసుకొని తిరిగి వాళ్ళు న్యాయం కోసం పోరాటం చేయి. చచ్చినోడేం సొక్కమైనవాడు కాదు, అయినప్పటికీ కూడా ఒకవేళ అది మరణం అయితే, హత్య అయితే కనుక ఖచ్చితంగా న్యాయం జరగాలి, దోషులకు శిక్ష పడాలని మేము కూడా కోరుకుంటున్నాం. అదే నువ్వు మాత్రం ఒకవేళ నువ్వు సెల్ఫ్ డిక్లేర్ నాయకుని లెక్క శవాల మీద, ప్రవీణ్ పగడాల శవాల మీద పేలాలు ఏరుకొని సెల్ఫ్ డిక్లేర్ నాయకుని అయిపోవాలని చెప్పి ఇక్కడ మతాల మధ్య చిచ్చులు పెడితే మాత్రం ఈ బట్టలు ఇప్పి కొట్టడం మాత్రం ఖాయం. ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి దీనిపైన ఖచ్చితంగా దీనిపైన యాక్షన్ తీసుకుంటుంది. నీపైన ఖచ్చితంగా చట్టపరంగా అవసరమైతే ఏ పరంగానైనా సరే యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి నీ చిల్లర రాజకీయాలు బంద్ చేసుకో. అర్థమైందా? జై భీమ్.
ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఛానల్ బలాన్ని పెంచుతుంది, ఛానల్ కుటుంబాన్ని పెంచుతుంది. అలాగే ఎంత షేర్ చేస్తే వీడియోలు అంత వైరల్గా మారి మన ఛానల్ కూడా అంత తొందరగా డెవలప్ అవుతుంది. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా ఆ వీడియో వైరల్ మారడానికి కారణమవుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. నిలుస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీరు చేస్తున్న సహాయం ఈరోజు ఛానల్ నడవడానికి కారణమవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నా ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని చేయడం ద్వారా ఈ ఛానల్ నిలబెట్టాలి అని మా కళకు సహకారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్ ద్వారా మీ సమస్యను వాట్సాప్లో తెలియజేయండి. జై హింద్, జై భారత్.